నిరుద్యోగులే నా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనుకుంటున్నా. అలాగే మీ పేరెంట్సే నా పేరెంట్స్గా భావిస్తున్నా. జూబ్లీ హిల్స్ ప్రజలారా, దయచేసి అర్థం చేసుకోండి. వాటన్నిటిని తట్టుకొని ఈరోజు బయటికి వచ్చిన.
నిరుద్యోగుల గలమై గర్జించే గొంతుక, జూబ్లీ హిల్స్లో పక్కా గెలుపు నీదే అస్మక్క. అన్ని వర్గాల ప్రజల గుండె ధైర్యం నీవక్క, నిరుపేదల గడపలు పూసిన పున్నమి వెలుగే అస్మక్క. వెల్లువై పారే ప్రేమే నీది, వేకువై సాగే పోరే నీది. నిరుద్యోగుల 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 గలమై గర్జించే గొంతుక, జూబ్లీ హిల్స్లో పక్కా గెలుపు నీదే అస్మక్క.
అన్ని చదువులు చదివి, అన్ని ఎగ్జామ్లు క్వాలిఫై అయ్యి, అన్ని 1:2లో వచ్చి, అన్ని కోల్పోయి, ఉద్యోగాలు కోల్పోయి, ప్రభుత్వాలు చేసిన తప్పుకి ఉద్యోగాలు కోల్పోయి ఈరోజు ఈ స్థితిలో నిలబడ్డము. మీరు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు కాబట్టి ఈ నిరసనగా నేను జూబ్లీ హిల్స్ లో పోటీ చేస్తున్నా. దయచేసి అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
నీ అడుగుల్లో అడిగేసి యువత బలమే చాటుతామో, నీ పోరాట పటిమేగా మాకు కొండంత ధైర్యము. ఎన్నో ఇబ్బందులు ఎదురైనా అక్క నిర్బంధం ఎదురైనా మొక్కవోని ధైర్యము, ఎవరికి లొంగని ధీరత్వము. నిరుద్యోగుల గలమై నీ తోడుగా మేముంటాము, మన హక్కుల సాధనలోన సమర శంఖమే పూరించినాము. అక్రమ కేసులు ఎన్ని పెట్టినా అదరని బెదరని దీశాలి నీవు. నిరుద్యోగుల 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 గలమై గర్జించే గొంతుక, జూబ్లీ హిల్స్లో పక్కా గెలుపు నీదే అస్మక్క.
కనీసం అర్హత లేని నువ్వు సీఎం అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు? ఇది మా సూటి ప్రశ్న.
మీరు వచ్చిన తర్వాత ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడున్నాయి మరి? అవి ఎప్పుడు ఇస్తారు అని అంటే ఇవన్నీ మీకు చెప్పి చెప్పి అలసిపోయినాం. బరాబర్ మిమ్మల్ని ఎక్కడ కొట్టాలో అక్కడనే కొడతాం.
ఏ పార్టీలను నమ్మినా జరగకపాయే ఏ న్యాయము, ఏ జెండనెత్తి నడిచినా మనలను చేసినారు మోసము. ఈ అన్యాయమేంది అంటూ ఒక్క గై మండినవు, పాలక వర్గానికే ప్రశ్నల కొడవళ్ళు విసిరినవు. సామాన్యుల స్వరమే నీవు, మా చాకలి ఐలమ్మ నీవు. తిరుగుబాటు జెండనెత్తి ఉద్యోగాలకై ఉద్యమించావో, ప్రజల మద్దతు కూడగట్టుకొని ఎన్నికలు విజయడంక ముగిద్దాం. నిరుద్యోగుల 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 గలమై గర్జించే గొంతుక, జూబ్లీ హిల్స్లో పక్కా గెలుపు నీదే అస్మక్క.
నిరుద్యోగులకు మరీ మరీ చెప్తున్నాము, ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ముక్కు పిండి నోటిఫికేషన్లు వసూలు చేసుకుంటాము. మీరెవ్వరి మాటలు నమ్మకండి, అధైర్యపడకండి, ఆత్మహత్యలు చేసుకోకండి.
నా తల్లిదండ్రుల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, మీకు అందరికీ ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేలాగా, అలాగే నేను పడుతున్న ఇబ్బంది ఏ ఆడపిల్ల పడకుండా నేను ఉంటా, మీకు ఎల్ల వేళలా మీకు తోడుంటా అని చెప్పేసి నేను ప్రమాణం చేస్తున్నాను. నా తల్లిదండ్రులకు సాక్షిగా నేను చెప్తున్నాను.
చిన్ననాడే కన్నులను కోల్పోయి కష్టాలెన్నో పడ్డావు, దుఃఖాన్ని దిగమింగి నేర్పుతూ ముందుకు సాగినావు. ఉన్నత విద్య కోసం అక్క ఓయులో చేరినావు, చదువుకున్న కొలువు లేక కొలువుల కొట్లాటవైనావు. పాలమూరు పొరు బిడ్డ, పౌరుషాల నడిగడ్డ, వారసత్వమే తనదై మహిళ శక్తిని చాటినాదో. టార్చు గుర్తుతో మన ముందుకొస్తుంది, జీవితాల్లో వెలుగు నింపి తీరుతుంది. నిరుద్యోగుల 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 గలమై గర్జించే గొంతుక, జూబ్లీ హిల్స్లో పక్కా గెలుపు నీదే అస్మక్క.